గ్రామ పంచాయతీ గంగారం మండలం పోడు భూమి సమస్య మీద వచ్చినాం. కేసీఆర్ ప్రభుత్వంలో బుక్కులు ఇచ్చారు. పోడు భూమి బుక్కులు ఇస్తే సర్వే చేసిర్రు. సర్వే చేసిన బుక్కులు మా చేతికి రాకుండా ఎంపీటీఓ ఆఫీసులో ఆపిర్రు. ఫారెస్ట్ రేంజర్ ఆపిండు. మాకు దయచేసి రేవంత్ రెడ్డి గారు పట్టాలు ఇప్పించాలని కోరుతున్నాను.
మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం తిరుమలగండి గ్రామం. మాకు పోడు భూములు కావాలి. వైఎస్ఆర్ ఉన్నప్పుడు మేము సాగు చేసుకున్న భూములు గత 4 సంవత్సరాల నుండి ఫారెస్ట్ అధికారులు ఆపుతున్నారు. ఆల్రెడీ బుక్ వచ్చింది మాకు, ఫారెస్ట్ అధికారులు ఆపుకున్నారు. మాకు ఎటువంటి ఆధారం లేదు. మా ఊరు సమస్య మొత్తం ఇదే ఉంది. రేవంత్ రెడ్డి గారిని, సీతక్క గారిని కోరుతున్నాం, మాకు పోడు పట్టాలు ఇప్పివ్వాలి.
మాది ఓటాయి గ్రామ పంచాయతీ పకల కొత్తగూడ మాది ఓటాయి తండ్రి మైబాద్ జిల్లా మాది. మాకు ఇల్లు కావాలి, బెడ్రూమ్, మాకు బాత్రూమ్ లేవు, ఇల్లు లేవు, మా ఆయనకు జాబ్ లేవు, ఏం లేదు. కూలి బతుకొని రోజు కూలీ చేసుకుంటూ బతుకుంటూ ఉంటున్నాము. పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ సాదుకుంటూ కూలి చేసుకొని కడుపుకు చేస్తాము మా పిల్లలకు. మాకు ఎట్లయినా ఇల్లు కావాలి, మా ఆయనకు జాబ్ కావాలి, రేవంత్ రెడ్డి సారు కావాలి, గంగారామ సీతమ్మ తల్లికి జాబ్ ఇవ్వాలి మాకు సీతమ్మ అమ్మ.
ముత్తారం మండలం లక్కారం మాది. జెడ్పిఎస్ఎస్ లక్కారం స్కూల్లో నేను పనిచేస్తాను. 2016లో మమ్మల్ని తీసుకున్నారు. తీసుకొని మళ్ళీ మాకు జీతాలు ఇవ్వడానికి కేసీఆర్ సారు మాకు సహకరించలేదు. మమ్మల్ని కరోనా టైంలో కూడా మేము పనిచేసాము. మాకు ఆ జీతాలు రావడం లేదు, ఇయ్యడం లేదు. మొత్తమే పక్కకు పెట్టిర్రు మమ్మల్ని, మొత్తం పక్కకు పెట్టిర్రు. ఇక మా ఫ్యామిలీలో అంత రోడ్డున పడ్డాయి. మాకేం లేదు సార్.
ఈ గవర్నమెంట్లో న్యాయం జరుగుద్దని కోరుకుంటున్నారా మీరు?
మాకు ఇప్పటికైనా మాకు న్యాయం జరగాలని కోరుకుంటాను సీఎం సార్ తోటి. మాకు మా పనులు మాకు కావాలి. మేము పొద్దున 7 గంటలకు పోయి మళ్ళీ సాయంత్రం అది 6 అవుతుంది సార్ మేము ఇంటికి వచ్చేటాలకు. పొద్దున్న దాకా పని చేసినా కానీ మా పని లెక్క చేస్తలేరు సార్లు.
ఎండాకాలం కూడా లీవ్ ఉండదు, ఎండాకాలం కూడా లీవ్ ఉండదు.
అస్సలే లెక్క. ఎండాకాలంలో కూడా మాకు ఎసొంటి లీవు ఉండదు.
మాది కడం నుంచి వచ్చినాం సారు. మాకు కేసీఆర్ కరోనా వచ్చి నుంచి తీసేసిండు. మాకు మాత్రం దయచేసి ఆయన మాత్రం మా డ్యూటీలు మాకు ఇప్పిస్తే ఆయనకు మేము రుణపడి ఉంటాం.
రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకం ఉందా? మీ సమస్యను త్వరగా తీరుస్తారని
నమ్మకం ఉండే ఓటేసినాం కదా.
10 ఏళ్ళు అవుతుంది డబుల్ బెడ్రూమ్కి పెట్టుకొని, కూలి పని చేసుకొని ఉంటామండి. రెంట్ కట్టుకోలేకపోతున్నాము. ఇల్లు వస్తే సీఎం సార్కి ఇది ఇస్తారని ఆశపడుతూ ఇక్కడికి వచ్చాం సార్.
నమ్మకం ఉందా రేవంత్ రెడ్డి గారి మీద మీరు సమస్య తీరుస్తారని ఫాస్ట్గా?
ఉంది సార్, ఉంది కాబట్టే ఓటేసాము, అందుకనేసి గెలిపించాము ఆయనని, ఇల్లు ఇస్తాడనేసి. ఇప్పుడు అప్లికేషన్ కూడా ఇచ్చాం.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
బాలనగర్.
అక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు మీకు అందరూ ఉంటారు కదా, మరి వాళ్ళు ఏం సమస్య తీర్చలేదా?
వివేక్ ఉన్నాడు సార్, వాళ్ళకి ఇచ్చాము, ఏం పట్టించుకోలేదు. అందుకే మళ్ళీ ఇక్కడ దాకా పొద్దు రాత్రి నుంచి ఇక్కడే ఉండి ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు సార్.
రాత్రి నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారా?
రాత్రి నుంచి ఇక్కడే ఉన్నాం మేము.
కుబ్దుల్లాపూర్ వస్తుంది మాకు. ఫోన్లో వచ్చే వెరిఫికేషన్ అయింది సార్, ఇల్లు రాలేదు. ఇల్లు వస్తే బాగుండు.
ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా మీ సమస్యలు గవర్నమెంట్కి?
ఇదే సార్, మాకు ఇల్లు లేదు, రెంట్లు కట్టుకోలేకపోతున్నాం, పిల్లల్ని చదివించుకోలేకపోతున్నాము. మా ఆయనకు యాక్సిడెంట్ అయ్యింది, కిరాయి ఆటో నడిపిస్తాడు, ఆటోలు కూడా ధర్నా అయిపోయినాయి ఇప్పుడు, అందరూ బస్సులలో వెళ్తున్నారు, అది కూడా మాకు ఏమీ రావట్లేదు. కొంచెం ఆ సార్ దయగలిగి 2,500 ఇస్తామంటున్నాడు కదా మంత్లీకి, అలా పెట్టించినా బాగుండు అనిపిస్తుంది. ఆటో వాళ్ళకి ఏదైనా న్యాయం చేయాలి సార్. మరి వాళ్ళకి వెళ్ళాలి కదా, తను నడిపిస్తేనే కదా మాకు రోజు కూలి వెళ్ళేది. వాళ్ళకి ఖాళీగా ఉంటే మేము రెంట్లు కట్టుకోలేక చదివించుకోలేక ఇబ్బంది పడుతున్నాం సార్. మేము ఇళ్ళల్లో పనిచేసి రెంట్ కట్టుకుంటున్నాము, మాకు ఇల్లు రావాలి, ఆటోకి న్యాయం చేయాలనుకుంటున్నాను సార్.
నా పేరు తిరుపతమ్మ. మేము ఉప్పుగూడ తానాజీ నగర్ నుంచి వచ్చాము. నేను 2016లో ఇళ్ళ గురించి అప్లికేషన్ పెట్టుకున్నాను, కానీ మాకు ఇప్పటి వరకు రాలేదు. అది మళ్ళీ అప్లై చేశాను. మేము కిరాయిలు కట్టుకోలేక ఇదైపోతున్నాము. మా ఆయన బాగా తాగుడుకు బానిస. మా ఆడపిల్ల ఒక్కతి బట్టల షాప్లో పనిచేసి మాకు పోషిస్తుంది. నాకు క్యాన్సర్ ఉంది. అందుకని ఎట్లాగన్నా సీఎం గారు మమ్మల్ని దయచేసి మాకు ఇల్లు వచ్చేటట్టుగా చూడమని కోరుకుంటున్నాను.